Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరొక చిన్న కుటుంబాల కోసం, మధ్యతరగతి కుటుంబాల కోసం ఈ వీడియో తీయడం జరుగుతుందండి. మన అంతకుముందు ఈ వెహికల్ సంబంధించి ఒకటి రీల్ పెట్టడం జరిగింది. చాలా దాదాపు ఒక 30-40 మంది సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ ఈ వెహికల్ కోసం వెయిట్ చేయడం జరుగుతుంది, ఫుల్ వీడియో కావాలని చెప్పేసి. అందుకే ఈరోజు మరీ మరీ ఈ వెహికల్ కోసమే వీడియో తీయడానికి రావడం జరిగిందండి. ఇది 2010 మోడల్ SWIFT LXI. LXI అంటే non power windows, manual windows ఉంటాయి. ఇదైతే సింగిల్ ఓనర్ వెహికల్, ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. ఇది కేవలం 40,000 కిలోమీటర్లు తిరిగినట్టుగా ఉంది. తిరుగుతూ ఇంకో 10,000 అటు ఇటు తిరగచ్చు, కానీ ఈ వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. ఇది షోరూమ్ ట్రాక్ వచ్చేసి 2021 వరకే ఉంది. మనకైతే నాలుగు టైర్లు అపోలో టైర్స్. మనం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఈ 90-80% టైర్స్ ఉన్నాయి. షోరూమ్తో నచ్చిన స్టెప్ని అయితే అలాగే ఉంది అందులో, అంటే దాన్ని యూజ్ చేసిరు కానీ షోరూమ్తో నచ్చిన టైర్ స్టెప్ని. ఈ వెహికల్ ప్రజెంట్ అయితే ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు. చిన్న చిన్నగా మైనర్ స్క్రాచెస్ అయితే ఒక మూడు నాలుగు పార్ట్లు రీపెయింట్ అయితే జరిగినాయి, కానీ వెహికల్ అయితే ఒరిజినల్ క్వాలిటీతో ఉందండి. గ్లాసెస్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటే రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ కూడా ఒరిజినల్ చూసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫ్రంట్ బంపర్ ఒక బంపర్కి చిన్న గీతలు ఉన్నాయి తప్పితే వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇది డ్రైవర్ సైడ్ వ్యూ చూడొచ్చు. డ్రైవర్ సైడ్ మీకు ఆల్రెడీ వెహికల్ల గురించి అవగాహన ఉంటుంది కాబట్టి నేను తొందర తొందరలోనే తీసే ప్రయత్నం చేస్తున్నాను, ఎక్కువగా సోది చెప్పనండి. ఇది driver side view, fender, running board, doors, మనకైతే వెనకాల క్వార్టర్ ప్యానల్, పిల్లర్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనకైతే ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు, చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ కామన్. ఇంకా పేస్ట్ చూసుకున్నట్టయితే లో మోడల్ వెహికల్స్కు మీకు చాలా వీడియోస్ చెప్పడం జరుగుతుంది. కంపెనీ పేస్టింగ్ అలాగే ఉంది చూసుకోవచ్చు. ఇంకా మనకు టైర్లు అపోలో టైర్స్ ఆల్మోస్ట్ సిల్ టైర్లే, కానీ మనం 80-90%గా చెప్పడం జరుగుతుంది. ఇంకా కీస్ విషయానికి వస్తే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. మనకైతే వెహికల్ అయితే ఢిల్లీలో అవైలబుల్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఎక్స్ట్రా దీనికి అయితే ఫిట్టింగ్ ఉందండి, చూసుకోవచ్చు. లాకు అన్లాకు పనిచేస్తుంది. ఇది వెహికల్ స్టోరీ. ఇంకా మనకు డిక్కీ వ్యూ చూసినట్టయితే ఉంటే డిక్కీ వ్యూలో ఎలాంటి రస్ట్ లేదు. ఇది left side view. Left side చూసినట్టయితే running board, quarter panel, doors, pillar, fender అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి లెఫ్ట్ సైడ్. మీకు డిక్కీ చూపెడతాను. ఇక్కడ డిక్కీ లాగా చూసుకున్నట్టే డిక్కీ షాకర్లు ఎలాంటి సౌండ్ చేయట్లేదు, కనెక్టింగ్ కూడా ఒరిజినలే ఉంది చూసుకోవచ్చు. డిక్కీ షాకర్ పర్ఫెక్ట్గా ఉంది. బూట్ ప్లేస్ చూసుకున్నట్టయితే మనకు స్టెప్ని జాకీ అవైలబుల్లో ఉంది. బూట్లో మనకైతే ఎలాంటి రస్ట్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఈ స్టెప్ని చూసుకున్నట్టయితే బూట్లో ఉన్న స్టెప్ని షోరూమ్తో నచ్చిందేనండి. చూసుకున్నట్టయితే ఇయర్ కోడ్ చూసుకోవచ్చు. మనకు 2010లో షోరూమ్తో నచ్చిన జేకే టైర్. ఇది ఒక దాదాపు ఇదో 80-70% ఉంది. ఈ విధంగా ఒరిజినల్ వెహికల్ అయితేనే మేము ముందు తీసుకుని వస్తాను. ఇక 10 మోడలు చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉంటే రీపెయింట్ అనేది కామన్, కానీ వెహికల్ అయితే ఒరిజినల్ క్వాలిటీతో ఉందండి. మనకైతే ఎవరు కూడా గుర్తుపట్టలేని విధంగా ఉంది. మనకు పెయింట్ కూడా ఆ విధంగా ఒరిజినల్ క్వాలిటీ షోరూమ్ పెయింటే వీళ్ళు వేయించుకోవడం జరిగింది. ఒక 3-4 పార్ట్లు. మనకు ఇంటీరియర్ చూడొచ్చు, డాష్ బోర్డ్ పర్ఫెక్ట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అనేది వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక మనకు సీట్ కవర్ అనేది మనకు షోరూమ్తో నేర్పించుకున్న సీట్ కవర్సే ఉన్నాయి, కంపెనీ సీట్ కవర్సే. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. ఊఫర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూసుకున్నట్టయితే ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది. క్లచ్ కొంచెం హార్డ్ ఉందండి, అదొక 4,000 రూపాయలు 5,000 రూపాయల వరకు అయితే వర్క్ ఉంది. ఎందుకంటే వెహికల్ ఎక్కువగా తీయడం లేదు కాబట్టి క్లచ్ కొంచెం హార్డ్ అయిపోయింది. కొంచెం జర్నీ చేస్తే అయితే క్లియర్ అవుతుంది, లేదంటే క్లచ్ ప్లేట్ అనేది రిప్లేస్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదొక 5,000 లోపు అయిపోతాయి. అంతకుమించి వెహికల్కి అయితే ఎలాంటి వర్క్ లేదు. ఆయిల్ చేంజ్ రీసెంట్గానే చేసింది. వెహికల్ అయితే 40,000 కిలోమీటర్లుగా ఉంది. సైలెంట్ ఉందండి ఇంజన్ అయితే. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. 2 కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చే నెల 24వ తారీఖు వరకు ఉంది. వెహికల్ వచ్చేసి ఇక వెహికల్ అయితే మే 2010 వరకు లైఫ్ టైం ఉంది. తర్వాత మనం ఈ వెహికల్ని ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పటికి 5,200 గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే మళ్ళీ 5 ఇయర్స్ అనేది రెన్యువల్ అయిపోతుంది. ఇది పెట్రోల్ వెహికల్ అండి. మన తెలుగు రాష్ట్రాలలో ఈ విధమైన వెహికల్ మనం ఎంత సెర్చ్ చేసి మనం జల్లెడ పట్టినా కూడా దొరకని విధంగా ఉంటుంది. ఇదైతే వెహికల్ అండి. ఇలాంటి క్వాలిటీ వెహికల్స్ నేను ఇంతకుముందు ఫ్లోలో ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయిందని చెప్పాను, లేదండి ఫ్రంట్ గ్లాసు కూడా షోరూమ్ గ్లాసే చూసుకోవచ్చు. మనకైతే అన్నీ కూడా కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్ అండి. చూసుకున్నట్టయితే ఇది 2010 30 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. మేలో మనకు మే 30 వరకు అయితే దీని జీవితకాలం 2025 వరకు ఉంది. ఆ లోపు మనం దీన్ని ఎవరికైనా రెండు తెలుగు రాష్ట్రాలైనా కర్ణాటక అయినా కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంది. ఇది ట్యాక్స్ వచ్చేసి 30,000 రూపాయల లోపు ట్యాక్స్ వస్తుంది. ఇక మీకు అక్కడ ఆఫీస్ ఖర్చెస్ అనేది అక్కడ అదనంగా ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అనేది హైదరాబాద్ వరకు బై రోడ్ అయితే 20,000 అవుతుంది, మీకు కంటైనర్ ద్వారా అయితే 12,000 అవుతుంది. ఈ మోడల్ వెహికల్ అయినా కూడా నేను బై రోడ్ పంపించడానికి నేను సిద్ధంగానే ఉన్నానండి. ఎందుకంటే క్వాలిటీ ముఖ్యం. అది ఏ మోడలు ఏంది ఎంత బడ్జెట్ అనేది కాకుండా మనం ఇచ్చిన వెహికల్ నాన్ స్టాప్ 1600 కిలోమీటర్లు నడవగలుగుతుందా నడవలేదా, అలాంటి సత్తా ఉన్న వెహికల్ అయితేనే మనం ఇప్పించడం జరుగుతుందండి. మోడల్తో సమస్య లేదు, మనకు బండి కండిషన్ ముఖ్యం, మనం నమ్మిన వాళ్ళకి సర్వీస్ ఇవ్వడం ముఖ్యం. బై రోడ్ రాగా కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎంతో జాగ్రత్త రావాల్సి ఉంటుంది. అయినా కూడా అన్ని రిస్కులకు ఫేస్ చేసి కూడా నేను మీకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నానంటే అది మీరు నాపై పెట్టుకున్న నమ్మకానికి తగ్గట్టు న్యాయం చేయడానికి మాత్రమేనండి. Okay friends, thank you everyone. Price విషయానికి వస్తే ఢిల్లీ ప్రైస్ 1,65,000గా చెప్పడం జరుగుతుంది ఫైనల్ ప్రైస్గా. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇది ఢిల్లీలోనే అవైలబుల్లో ఉంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఇది ఢిల్లీ వెహికలే, ఢిల్లీలోనే అవైలబుల్లో ఉంది. ఒకవేళ మీరు ఈ వెహికల్ కావాలనుకుంటే ఇది showroom exchange vehicle, full amount కడితేనే వెహికల్ వస్తుందండి. నేను చెప్పిన దానికి ఏమాత్రం తేడా ఉంటే మీరు వచ్చిన తర్వాత అక్కడ తీసుకొచ్చి మా కరీంనగర్లో నాకు వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. మీ అమౌంట్ అనేది మీకు అక్కడే ఇస్తాం. ఒకవేళ నేను చెప్పిన దానిలో తేడా ఉంటే, ఎందుకంటే అలాంటి పరిస్థితి రాలేదు, రాకూడదు కూడా, అలాంటి పరిస్థితి రానివ్వను కూడా. ఒకే ఒక వెహికల్ ఒక దుర్మార్గుడు, వేరే యూట్యూబ్ ఛానల్ దుర్మార్గుడు మన టాటా ఏరియా అనే ఒక వెహికల్ని నేను వేరే ఒక ప్రాంతానికి అమ్మితే వాళ్ళకి నిత్యం ఫోన్ చేసి అది వెహికల్ ఎన్ఓసి రాదు, ఇక రకరకాల వాళ్ళకి చెప్పి వాళ్ళని మైండ్ డైవర్ట్ చేస్తే నేనే నా స్వతగా వాళ్ళకి ఆ అమౌంట్ ఎంత అయితే వెహికల్ ఇచ్చినారో ఆ అమౌంట్ వాళ్ళకి పూర్తిగా ఇచ్చి ఆ వెహికల్ అనేది నేను తీసుకొని రావడం జరిగిందండి. అంతకుమించి మనం ఇప్పటి వరకు ఒక 400 చిల్లర వెహికల్స్ అమ్మడం జరిగింది. అందులో ఏ ఒక్క వెహికల్ కూడా మనం ఇప్పటి వరకు రిటర్న్ అయితే రాలేదు భగవంతుని దయ వల్ల. అలాంటి వెహికల్స్ కూడా మనం అమ్మలేదు. టాటా ఏరియా కూడా నెంబర్ 1 వెహికల్, కానీ ఈ దుర్మార్గుడు ఊరికే ఫోన్ చేసి ఎన్ఓసి రాదు, అది ఉత్తరాఖండ్ వెహికల్, ఎన్ఓసి అనేది కొంచెం మనం అనుకున్న సమయానికి రాలేదు. వాళ్ళకి అదే అదనంగా భావించి ఈ దుర్మార్గుడు రోజు ఫోన్ చేసి పేరు చెప్పేవాడిని, కానీ అలా వాడిని విజ్ఞతగా వదిలేస్తున్నా. ఒక పాగలగడాడు, వానికి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. సరే కాదు వాళ్ళ వ్యక్తిత్వం ఇక మనకు అవసరం లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది స్టోరీ. దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి క్వాలిటీ వెహికల్స్ మీ ముందుకు తీసుకొని వస్తారు మరిన్ని. మా యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి. ధన్యవాదాలు అందరికీ. సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం. నమస్తే, జై హింద్. నా పేరు శ్రీమూర్తి సతీష్, మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. నమస్తే, ధన్యవాదాలు.